మనలో ఉన్న దుష్ట శక్తులు గనక పోవాలంటే మీరు తప్పకుండా ఈ దేవాలయానికి వెళ్లాల్సిందే అండి. సాక్షాత్తు ప్రసన్నాంజనేయ స్వామి వారి దగ్గర హనుమంతుని పాదాల దగ్గర పెట్టిన గదని తీసుకొని వచ్చే భక్తుల వీపు పైన ఇలా కొడతారండి. అలా కొట్టడంతో మనలో ఏ దుష్ట శక్తులున్నా పోవాల్సిందే. ఈ ఆలయం మరో ప్రత్యేకత ఏంటి అంటే పేద గొప్ప భావాలు ఏవీ లేకుండా పూజారి గారు వచ్చే ప్రతి ఒక్క భక్తుడిని గర్భాలయం లోపలికి పిలిచి కూర్చోబెట్టుకొని మరి అర్చనలు చేయడం గాని, ఆకు పూజ, వడమాల, సింధూరలేపం ఇలాంటి పూజలు జరుపుతారు. మరియు ఎవరికైనా నవగ్రహాల దోషాలుంటే తప్పకుండా మీరు ఈ ఆలయానికి వస్తే పూజారి గారు వాళ్ళ చేతులతోని నవగ్రహాల పూజలు జరిపించడం జరుగుతుంది. ఎన్నో వందల సంవత్సరాల క్రితం వెలిచిన ఈ రావి చెట్టు కింద మహాదేవుడు, సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవత విగ్రహాలైతే ఉంటాయండి. మరియు ఇక్కడ వచ్చి అభిషేకం చేసి ప్రదక్షిణలు చేసే సంతానం గాని వివాహం గాని జరగడం జరుగుతుంది. సాక్షాత్తు హనుమంతుల వారి దగ్గర నుంచి తీసుకొని వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి తిలకం పెట్టడం గాని, ఆశీర్వాదాలు ఇవ్వడం గాని, అర్చనం చేయడం గాని, తీర్థ ప్రసాదాలు ఇచ్చి పంపడమే జరుగుతుంది ఈ దేవాలయంలో. ఈ దేవాలయం ఎక్కడ ఉంది అంటే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయం ఎక్కడుందంటే మన తెలంగాణ Hyderabad దిల్సుఖ్ నగర్ కొత్తపేటలో ఉంటుందండి. కోటి ఉమెన్స్ కాలేజ్ బస్ స్టాప్ నుంచి ఎల్బీ నగర్కి వెళ్ళే రూట్ బస్ ఏది ఎక్కినా మీరు కొత్తపేటలో దిగి ఈ ఆలయానికి వెళ్ళొచ్చు. సికింద్రాబాద్ నుంచి కూడా చాలా డైరెక్ట్ బస్సెస్ అయితే మనకి ఉన్నాయండి. కోటి నుంచి 20 రూపీస్, సికింద్రాబాద్ నుంచి 35 రూపీస్ ఛార్జ్ పడుతుంది. మెట్రో ఫెసిలిటీ కూడా ఉంది అండి. హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్నవారు చైతన్యపురిలో దిగి కొంచెం ముందుకి వెనక వస్తే
సో ఈ ఆలయంలో మనకి కొత్తపేట పిల్లర్ నంబర్ A1590, ఆ పిల్లర్ నంబర్ ఆపోజిటే దేవాలయం గల్లీ ఉంటుంది. మీకు ఇంకా ల్యాండ్ మార్క్ కావాలంటే పీవీటీ మార్కెట్ అని ఒకటి ఉంటుంది. పీవీటీ మార్కెట్ నుంచి పక్క గల్లీ అండి. ఈ పక్క గల్లీకి వస్తే మనకి దేవాలయం ఉంటుంది. ప్రసన్నాంజనేయ స్వామి వారి చాలా పవర్ఫుల్ దేవాలయం.
A1509 pillar number ఆపోజిటే హనుమంతుల వారి కమాన్ కనిపిస్తుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇలాగనే మనం స్ట్రేట్ ఒక 10 మీటర్స్ నడుచుకుంటూ వెళ్తే మనకి దేవాలయం వస్తుంది. చూస్తున్నారు కదా, పక్కన ఒక టిఫిన్ సెంటర్ ఉంది. దాని పక్కనే మనకి హనుమంతుల వారి దేవాలయం అయితే ఉంటుందండి. మనకి క్లియర్ గా కనిపిస్తుంది. మనకి రాముడు, లక్ష్మణుడు, జానకీదేవి, హనుమంతుల వారి విగ్రహం మీద ఉంటుంది. కింద శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయం అని చెప్పేసి క్లియర్ గా ఇలా మనకి కనిపిస్తుందండి. ఆలయం లోపలికి వెళ్దాం రండి. దేవాలయం లోపలికి ఎంటర్ కాగానే రైట్ సైడ్ మనకి కాలు శుభ్రం చేసుకోవడానికి స్థలాన్ని కేటాయించారు. తప్పకుండా ఏ ఆలయానికి వెళ్ళినా మొట్టమొదటిగా కాలు శుభ్రం చేసుకొని మనము దేవి దేవతలను దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. మొట్టమొదటిగా మనకి రైట్ సైడ్ నవగ్రహాలు దర్శనమిస్తాయండి. సో ఉదయం పూట వెళ్ళేవారు లేదా ఎవరికైనా నవగ్రహాల దోషాలు ఉన్నాయంటే వాళ్ళు తప్పకుండా ఈ దేవాలయానికి వచ్చి పూజారి గారిని సంప్రదించండి. కేవలం 120 రూపాయలతోటి మీకు నవగ్రహాల పూజలు పరిపూర్ణంగా చేస్తారండి.
మరియు ఆ తర్వాత కొంచెం ముందుకెళ్ళంగానే రావి చెట్టు కనిపిస్తుందండి. ఈ దేవాలయానికి ఎంట్రన్స్ కాగానే మనకి రావి చెట్టు కనిపిస్తుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, సిద్ధి వినాయక స్వామి, మహాదేవుడు, నంది దర్శన భాగ్యం కలిగిస్తారండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు తప్పకుండా చెయ్యాలి. రైట్ సైడ్ మనకి బొట్టు పెట్టుకోవడానికి స్థలాన్ని కూడా కేటాయించారు. దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం వెలిచిన చెట్టు అండి. దాని పక్కనే మనకి తులసి చెట్టు ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఏ ఆలయంలో అయినా సరే రావి చెట్టు కనిపించినా తులసి చెట్టు కనిపించినా తప్పకుండా మీరు ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుందండి. చాలా పవిత్రమైన చెట్లు అండి ఇవి. మరియు ఈ దేవాలయంలో చాలా విశేషమైన పూజలు శ్రీ రామనవమి మరియు హనుమాన్ జయంతికి జరుపుతారండి. మీకు ఇక్కడ ఎల్లో కలర్ బోర్డు మీద కనిపిస్తుంది కదండి, ఇక్కడ వీళ్ళు వచ్చేసి శ్రీ సీతారామ కళ్యాణ శాశ్వత కళ్యాణ దాతలండి వాళ్ళు. ఈ దేవాలయాన్ని ఎప్పుడు నిర్మించారంటే 10 అక్టోబర్ 1986లో అండి. ఆలయం లోపలికి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ మనకి దర్శన టికెట్లు మరి కొబ్బరికాయలు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ చాలా మంది భక్తులైతే ప్రతి మంగళవారం, శనివారం చాలా మంది భక్తులు విశేషంగా వచ్చి పూజలు జరిపించుకుంటారండి. మీరు చూస్తున్నారు కదండి, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వచ్చి స్వామివారికి ప్రదక్షిణలు చేయడం జరుగుతుంది. దర్శనం చేసుకున్న తర్వాత రైట్ సైడే మనకి తీర్థ ప్రసాదాలు మరియు ఆశీర్వాదాలు ఇచ్చే పంపిస్తారండి. మీరు గనక సత్యనారాయణ స్వామి వారి రథం చేసుకోవాలనుకుంటే ఈ దేవాలయంలో మనకి కథపీటలు కానీ అవైలబుల్గా ఉంటాయి. 500 రూపాయలు ఛార్జ్ చేస్తారండి సత్యనారాయణ స్వామి వారి రథానికి. కథ సామాన్లు మనమే ఇంటి నుంచి తెచ్చుకోవాల్సి ఉంటుంది. పూజారి గారు మనకి ఫుల్ డీటెయిల్స్ ఇచ్చారు, వీడియో చివరిలో ఉంటుంది, తప్పకుండా చూడండి. అలాగనే వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు ప్రదక్షిణలు చేసిన తర్వాత హనుమాన్ చాలీస్ చదవడం జరుగుతుంది. మనకి ఒక బోర్డు కూడా పెట్టారండి హనుమాన్ చాలీస్ చదవడానికి. అలాగనే మనం ఆలయం చూసుకుంటే చాలా విశాలంగా చాలా పెద్దగా ఉండండి. దాదాపు 200 నుంచి 500 మంది వరకు అయితే భక్తులు పడతారు. మంచిగా కూర్చొని ప్రదక్షిణలు చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని మంచి ధ్యానం చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఆలయానికి భక్తులు వస్తూనే ఉన్నారు. స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ స్వామివారి అనుగ్రహం తీసుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 12 o'clock వరకు మరియు సాయంత్రం 5 o'clock నుంచి నైట్ 8 o'clock వరకు అండి. మీరు మెయిన్గా గమనించినట్టయితే ఇతర ఏ ఆలయంలో లేనట్టు ఈ ఆలయం మాత్రం ఎంతమంది భక్తులు వచ్చి వాళ్ళ పేరు పైన అర్చనలు కానీ గోత్రనామాలు కానీ చేయించుకోవాలనుకుంటే ఇక్కడ గర్భాలయంలోకి తీసుకెళ్ళి సాక్షాత్తు మీతోటే స్వామివారికి చేపిస్తారండి. మీరు తమలపాకు పూజ చేయాలన్నా, వడమాల చేయాలన్నా, సింధూర లేపనం చేయాలన్నా, ఇతర ఏ పూజలు చేయాలన్నా మీ చేతులతోటే ఇక్కడ స్వామివారికి చేపిస్తారు.
పుస్తకాంజలిం ఓం బాష్పవారి పరిపూర్ణలోచన మార్గ నమోయం why శ్రవణాయ కుర్మహాదేవి ధీమహి ఓం తన్నో విష్ణు ప్రజాతవం తత్పురుషాపద్నవం విష్ణు పత్ని చ వల్లభై ధీమహి తన్నో రామచంద్ర ప్రజా నమస్కారమి ఆంజనేయావధ్యై వాయుపుత్ర ధీమహి తన్నో హనుమ ప్రజా నమస్కారం. నిర్భయత్వమరోగద అజాడ్యం వాక్పటంచ యశోధైర్యం నిర్భయత్వమరోగద అజాడ్యం వాక్పటత్వంచ హనుమస్మరణు బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగద అజాడ్యం వాక్పటంచ హనుమస్మరణ బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగద అజాడ్యం వాక్పటంచ హనుమస్మరణు ఆయుష్యేవేంద్ర ప్రసిద్ధి శతమానం భవతి శతాయ ప్రసిద్ధియ ఆయుష్యేవేంద్రియ రామభక్త కరుణాకటాక్షత భవతి శతాయ ఆయుష్యేంద్ర గోత్రాస్తువం రామభక్త కరుణాకటాక్షత రామభక్త కరుణాకటాక్ష ఆంజనేయ స్వామి కరుణాకటాక్ష మనోవాంఛితా ఫలద్రస్తు ఇష్టకామ్యాత ఫలస్తు సకల కార్యేషు దిగ్విజయ శుభ ఫలాప్యతస్తు ఆంజనేయ స్వామి ప్రసన్నాంజనేయ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శ్రీ రామచంద్ర భగవానికి జై. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి భగవానికి జై. నా పేరు రామడుగు వెంకటేశ్వర శాస్త్రి అండి. ఇది దాదాపు తెలుసండి ఈ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం అనేది. ఈ గుడి అనేది దాదాపు 1986 ప్రతిష్ఠ అయిందండి. దాదాపు ఇక్కడ ఈ గుళ్ళో చేపట్టి ఇక్కడ 1990 నుంచి ఈ గుళ్ళో పూజారికి చేస్తున్నానండి. ఇక్కడ ప్రతి సంవత్సరం అండి, ప్రతి సంవత్సరం ఇక్కడ ఇది ప్రతి సంవత్సరం అండి శ్రీరామనవమి కళ్యాణము, మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణ కళ్యాణం జరుగుతుందండి. ఇక్కడ విశేష పూజలు ఏంటంటే శనిదేవుని శని పూజలు జరుగుతాయండి. సుబ్రహ్మణ్య స్వామి పూజలు అవుతాయండి. ప్రతి ఆంజనేయ స్వామి ప్రతి పండుగ రోజు ఆంజనేయ స్వామికి ప్రత్యేక అభిషేకము, ఆకుపూజ, సహస్రనామార్చన, అర్చన, ఆకుపూజ జరుగుతుందండి. వడమాల పూజ కూడా జరుగుతుందండి. అప్పాల పూజ కూడా జరుగుతుందండి. స్వామివారి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. కాబట్టి భక్తులందరూ రావాల్సిందిగా మనమండి. ఇక్కడ పూజారి నేను 20 సంవత్సరాలు చేస్తున్నానండి. ఇది ఇక్కడ నా ఫోన్ నెంబర్ అనేది 9849079868 అండి. కాబట్టి భక్తులు మా యొక్క దేవాలయానికి విచ్చేసి మా యొక్క స్వామి దర్శించుకొని మీ యొక్క కోరికలు తీర్చుకోవాల్సిందిగా మనవి. విశేషమైన దాదాపు మా దగ్గర ఇప్పుడు శ్రీరాను కూడా లైవ్ శాశ్వత మెంబర్లు కూడా 108, 110 మంది అయినండి. సత్యావతి లైవ్ మెంబర్స్ ఉన్నారండి. ప్రత్యేక పూజలు, శని పూజలు, ఆంజనేయ స్వామి అర్చనలు, ఆకు పూజలు. మా దగ్గర అర్చన టికెట్ చాలా తక్కువ ఉంటుందండి. భక్తులు మీకు మా పక్కన కూడా ఓల్డ్ ఉందండి. మా చైర్మన్ గారు దాదాపు మొత్తం మెంబర్స్ 36 మంది ఉన్నారండి. చైర్మన్ గారు పారుపల్లి అంజిరెడ్డి గారండి. ఆయన ఫోన్ నెంబరు 984901980801 అండి. మీరు ఏమైనా అడగదలుచుకుంటే మా అంజిరెడ్డి సార్ చైర్మన్ గారితో సంప్రదించగలరండి. ప్రతిరోజు ఉదయం 5:30 నుంచి ఉదయం 11 గంటలకు దేవాలయం సందర్శన వేళ ఉంటాయండి. సాయంత్రం 5:30 నుంచి 8 గంటల వరకు అండి. శనివారం మంగళవారం మాత్రం ఉదయం 5:30 నుంచి 12 గంటల వరకు, 12 నుంచి 1 వరకు ఉంటుందండి దేవాలయ సందర్శన వేళలు. ఈ యొక్క అడ్రస్ అనేది Hyderabadలో దిల్సుఖ్ నగర్ అండ్ ఎల్బీ నగర్ మధ్యలో కొత్తపేట ఎక్స్ రోడ్ అని వస్తుందండి. PVT market పక్కన పాపడం చూడన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం అండి. ఈ రోజు చేయించుకొని మీ యొక్క కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా ఆంజనేయ స్వామి వారి ఆశీర్వచనం మీరు పొందాలని మేము కోరుకుంటున్నామండి. లైవ్ మెంబర్స్ కూడా మా దగ్గర 116 మంది లైవ్ మెంబర్స్ అండి. 2000కు 2000 రూపాయలు లైవ్ మెంబర్స్ అయిపోయానండి. శ్రీరామనవమి కూడా దాదాపు 110 మంది పేరు పైన శ్రీరామ లైఫ్ మెంబర్స్కు 15,000 అండి. సత్యావతానికి ఇక్కడ కూర్చునే వాళ్ళు సామాను మీరే తెచ్చుకోవాలండి. టికెట్ మాత్రం గుళ్ళో చేసేందుకు 500 రూపాయలు అచ్చనండి. శని పూజకు దాదాపు ఇప్పుడు 120 రూపాయలు తీసుకుంటున్నాండి. సుబ్రహ్మణ్య స్వామి పూజ కూడా మా దగ్గర అచ్చన టికెట్ చాలా దాదాపు 20 రూపాయలు మాత్రమేనండి. ఏ దేవాన్ని వెళ్ళినా మీకు బయట కూర్చోబెట్టి పూజారు మాత్రమే అర్చన చేస్తారు. మా దగ్గర ఒక స్పెషాలిటీ అండి. దాదాపు నేను ఇక్కడ చేయబట్టి 30 సంవత్సరాలండి. నేను 95 నుంచి గుళ్ళో చేస్తున్నాను కాబట్టి మా దగ్గర మా దేవాలయ స్పెషాలిటీ ఏంటండి, ఆంజనేయ స్వామి పక్కన కూర్చోబెట్టి మీ స్పెషల్గా మీతోనే అర్చన చేపిస్తామండి. మీతోనే అభిషేకము, అర్చనలు, ఆకు పూజలు జరుగుతామండి. అట్లా అది పద్ధతి అండి. మా దగ్గర ఒక స్పెషాలిటీ దేవాలయం స్పెషాలిటీ ఒకటి ఉందండి. కాబట్టి చాలామంది భక్తులు కూడా ఈ దేవాలయం కోసం వచ్చి సందర్శించుకొని స్వామివారి సేవకు స్వామివారి పూజలు చేసి స్వామివారి ఆంజనేయ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీర్వాదాన్ని పొందుతారంటే. మా దగ్గర ఇంకో స్పెషాలిటీ ఏంటంటే స్వామి కథ అనేది ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టి ఎవరికైతే వీపు మీద అంటే భుజం మీద కొడతా అంటే 3 సార్లు అట్లా స్వామివారికి అంటే స్వామివారికి కొట్టినంత మీకు అనుభవం కొడితే అట్లా మీకు దుష్టశక్తి కానీ ఎటువంటి శక్తి ఉన్నా కూడా పారిపోతాయని అలా మేము చేస్తున్నామండి. ఇది ఒక స్పెషాలిటీ ఇక్కడ ఇది.
ఒకసారి చూపించారు అట్లా కొడదామని.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సో
ఓం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగ అజాడ్యం వాక్కుడంచ హనుమస్మరణం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కం ప్రభోశాంతం రామదూతం నమామ్యం. ఓం జై శ్రీరామ్.
నా పేరు సత్యసాత్విక్. మీరు ఈ టెంపుల్కి రీచ్ అవ్వాలంటే దిల్సుఖ్నగర్ మెట్రో దిగినాక రైట్ సైడ్లో PVT market ఉంటుంది. ఆ లేన్లోకి వచ్చేస్తే రైట్ సైడ్లో టెంపుల్ ఉంటుంది అనమాట. సో పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. Please do visit.
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ పూజలు బాగా జరుగుతాయి. శ్రీమన్నారాయణ శ్రీరామనవమి బాగా జరుగుద్ది. ఈ కార్తీక మాసంలో వనభోజనాలు కూడా బాగా జరుగుతాయండి. చాలా మంచి పవిత్రమైన గుడి. మా వారి ఇందులో నెంబరు 25 ఏండ్ల నుంచి చాలా బాగుంటుందండి. పక్కనే ఓల్డేజ్ హోము, చాలా పవిత్రమైందన్నమాట.
హాయ్ అండి, నా పేరు చంద్రశేఖర్. నేను ఈ గుడికి చాలా రోజుల నుంచి వస్తున్నాను. ఎందుకంటే నాకు వచ్చిన ప్రతిసారి ఒక అనుభూతి కలుగుతుంది. నేను మొక్కుకున్న ప్రతి ఒక్క కోరికలు నెరవేరుతాయి. అందుకోసం నాకు ఇక్కడికి వస్తే కొంత ప్రశాంతంగా, ఏదో ధైర్యంగా మంచిగా అనిపిస్తుంది. కాబట్టి నేను చాలా రోజుల నుంచి గుడికి రావాలని ప్రతిరోజు వస్తాను, ప్రతిరోజు మొక్కుతాను. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ ప్రసన్నాంజనేయ టెంపుల్ కాడికి వచ్చి దర్శించుకోండి, తప్పక మీ కోరికలు నెరవేరుతాయని ఆశిస్తున్నాను.
నా పేరు అరపల్లి గోపాలు, మెంబర్ను. ప్రసన్న స్వామి స్థాపించేసి 32 సంవత్సరాలు అయిపోయింది. అందరు రావాలని చెప్పేసి అభిషేకం కానీ, అర్చన కానీ, వాహన పూజ కానీ 10 రూపాయలు మాత్రమే తీసుకుంటాం. అందరు రావాలని చెప్పేసి అంత భక్తులతో సహకారంతోనే మొత్తం బిల్డింగ్ కట్టినాము. అంత స్టార్టింగ్లో చిన్నగా ఉండే 20 సంవత్సరాలు HUDA complex government court నుంచి గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని బిల్డింగ్ కట్టినాము. శ్రీరామనవమికి ఉత్సవం బాగా చేస్తాము. 116 రూపాయలు మాత్రం తీసుకుంటాము.
15,000 రూపాయలు కళ్యాణానికి వచ్చి పర్మనెంట్గా దాత అయిపోతాడు. ఇప్పుడు 108 మంది కళ్యాణ దాతలు ఉన్నారు. ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ వ్రతం చేస్తాము. దానికి 2,000 రూపాయలు తీసుకొని 108 మంది మెంబర్లు అయ్యారు. పూజ మాత్రం 30 రూపాయలు మాత్రమే తీసుకుంటాము. నవగ్రహ శని త్రయోదశి నవగ్రహ పూజ జరుపుతాము. హోమము అన్నీ చేస్తాము. నిత్య కళ్యాణ పచ్చదనం జరుగుతాయి. ఎంతో దూరం నుంచి మన దగ్గరికి దేవాలయంలోకి వస్తుంటారు.
ఆపదాపమస్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం రామం భూయో భూయానహం. భక్తులందరికీ గమనికండి, భక్తులందరికీ మనవి. ఈ విశాలమైన ప్రాంగణంలో ఉన్నది చాలా దగ్గర ప్లేస్, కొత్తపేట క్రాస్ రోడ్ నందు ఉంది ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం. గత 32 సంవత్సరాలుగా రెగ్యులర్గా వస్తూ ఉంటాము. కోరిన కోరికలన్నీ తీర్చే ప్రసన్నాంజనేయ స్వామి ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఎవరన్నా రావచ్చు. విశాలమైన ప్రాంగణం ఉంది, అలాగే ఇక్కడ పార్కింగ్ సదుపాయం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకోగలరు.
నా పేరు శ్రీధర్ అనిరెడ్డి. నేను ఈ టెంపుల్కి 1986లో స్టార్ట్ చేసాం యాక్చువల్గా. అప్పటి నుంచి కూడా నేను ట్రస్ట్ బోర్డు మెంబర్గానే ఉన్నాను. అప్పుడు నేను చాలా చిన్నవాడిని. అఫ్కోర్స్ ఇప్పుడు 40 years అయిపోయింది. ఈ టెంపుల్ స్టార్ట్ అయిన తర్వాత ఈ ఏరియాలో ప్రామినెన్స్ బాగా పెరిగింది. ఈ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ అనేది ఇక్కడ ఇంత పెద్ద గుడి Hyderabadలో ఎక్కడా లేదని నా అభిప్రాయము. రెండోది, ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఉన్నతమైన స్థానాలు పొందారు, బాగున్నారు కూడా అందరూ. ఇప్పుడు కరోనా తర్వాత కొద్దిగా తగ్గింది. బట్ ఎనీహౌ ఓవరాల్గా ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే చాలా మహిమగల టెంపుల్. ఇక్కడ వచ్చి పూజ చేసిన వాళ్ళందరూ కూడా బాగున్నారు, బాగుపడుతున్నారు, రావాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా అందరూ బాగుండాలని కూడా కోరుకుంటున్నాను.
हम Hyderabad में पहली बार आए। ये जो मारुति का मंदिर है देख के बहुत अच्छा लगा और ये सिटी भी बहुत अच्छा है, यहाँ के लोग भी बहुत अच्छे हैं, बहुत आनंद आया यहाँ पे आके। Thank you.
हम लोग महाराष्ट्र से आए हैं। इधर ऐसा लगा कि घूमने के बाद ऐसा लगा कि इधर ऐसा हम दूसरी जगह ऐसा कुछ आया नहीं। मतलब इधर का मंदिर, टेम्पल्स वगैरह सब अच्छा है। और ये मारुति का मंदिर आज सैटरडे है, इसके इसी बहाने हमको मंदिर दिखा, अंदर आया, वो एकदम स्पिरिचुअल जैसा लगा, अच्छा लगा। बाकी बढ़िया है सब।